బరువు ఉంది, ఇలా రాయి గిట్ల పెట్టిస్తలేరు కదా. ఇప్పుడు ఇట్లాంటిది తెచ్చి వీళ్ళు నన్ను ప్రాంక్ చేసిర్రు వీళ్ళు.
కానీ చూపిస్తారా? ఈ కొత్త చూపిస్తాను.
ఇది కూడా అట్లనే అనిపిస్తుంది ఇంచుమించు అయితే. దీని మీద ఏం కూడా లేదు. మంచి ప్లాన్ వేసుకోరు కదా నన్ను ప్రాంక్ చేద్దామని.
మమ్మీ మమ్మీ ఇప్పుడు అట్లా ప్రాంక్ చేస్తలేం అసలు. సర్ప్రైజ్ ఇప్పుడు నువ్వే షాక్ అవుతావు తెలుసా.
నేనైతే నమ్మ.
ఏ కాదు కాదు ప్రాంక్
ఇక ఫోన్లో
నిన్ననే
కాదు.
వచ్చిన
ఫోన్లా నేనైతే నమ్మ.
ఈ రెండిట్లో ఏదో చెప్పు.
ఇందాకనే ప్రాంక్ చేసిర్రు, మళ్ళీ ఫోన్లు అని చెప్పేసి ఇది చేస్తున్నారు.
చూపి ఎలా కావాలంటే
ఏం చూపిస్తావు?
ఫోన్ చూపిస్తా.
ఆల్రెడీ ప్రాంక్ చేసిర్రు, మళ్ళీ ఇంకేదో పెట్టి ఉండొచ్చు పాతది ఏదైనా ఆల్రెడీ నేను యూజ్ చేసింది.
ఏ కాదు సర్ప్రైజ్ రియల్ది రియల్ది ఓపెన్ చేయి.
రియల్ది రియల్ది ఇది.
రియల్దా?
ఇది కాదు, ఇది ఇట్లా ఏదో గెస్ చేయి.
ఈ రెండు ఇట్లనా? నేనైతే గెస్ చేయ. ఆల్రెడీ మీరు నన్ను ప్రాంక్ చేసారు, నేను ఏం గెస్ చేయ.
కాదు మమ్మీ ఇది రియల్దే
నాకు
గెస్ చేయి, గెస్
ఇప్పుడు.
తెలిసి ఒక 1 వీక్ ఏమో టైం అన్నారు ఫోన్ వస్తుంది అని చెప్పి.
చేయి, గెస్ చేయి.
ఏం గెస్ చేయాలా?
ఈ కవరా ఈ కవరా గెస్ చేయి.
నేను ఏది గెస్ చేయను.
కాదు
మళ్ళీ ఏదో పాత కవర్ పెట్టేసేసి ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నారు నాకు అర్థమైంది.
కాదు కాదు, రియల్ కొత్త
కాదు మమ్మీ, కొత్త కొత్త అని లేదో ఒకటి చూస్ చేసుకొని, రెండు కావాలంటే రెండు చూస్ చేసుకో.
ఇగో ఇది ఆల్రెడీ కనిపిస్తుంది కదా, పాతదని తెలుస్తుంది కదా. ఇందాక కూడా ఇట్లాంటిది తెచ్చి వీళ్ళు నన్ను ప్రాంక్ చేసిర్రు వీళ్ళు.
చూపిస్తారా? ఈ కొత్త చూపిస్తాను.
ఇది కూడా అట్లనే అనిపిస్తుంది ఇంచుమించు అయితే. దీని మీద ఏం కూడా లేదు. ఇదైతే అమెజాన్ ప్యాక్ అని ఉంది కానీ ఏమో తెలియదు మరి నిజం ఎంతనో అబద్ధం ఎంతనో. సరే ఇదైతే ఓపెన్ చేసి చూద్దాం.
చూపిస్తా.
ఇప్పుడైతే నమ్ముతున్నా, చూస్తున్నా, నిజంగానే సర్ప్రైజ్ చేస్తున్నారేమో.
ఓపెన్ చేయి.
కానీ నన్ను కట్ అయిపోతుంది, నేను కట్ చేస్తా.
చేసి
ఫోనేనా ఇంకేమైనా పెట్టి మళ్ళీ ప్లాన్ చేసిరా మీరు?
ఫోనే మమ్మీ.
ఇప్పుడు ఇది నాకు రియల్ అన్బాక్సింగ్ అనుకో.
ఇది రియల్ అన్బాక్సింగ్ ఇప్పుడు చేసేది.
నిజమా?
నిజం, షూర్.
నమ్మచ్చా?
మదర్ ప్రోమ్
మొదలు ప్రామిస్.
నా మీదే ప్రామిస్ చేస్తున్నారా?
కాదు, మదర్ ప్రోమ్
బరువు ఉంది, ఇలా రాయి గిట్ల పెట్టిస్తలేరు కదా.
కానీ చూపిస్తా.
ఆగు చూద్దాం.
ఇది కట్ చేసి కానీ
అవసరం లేదు, వెళ్తుంది ఇక్కడ. నిజంగా ఫోన్
ఏం ఫోన్ అది?
One plus
one plus. అదే ఏం ఫోన్
one plus one plus.
OnePlus Nord, OnePlus Nord C3 4.
నేను నిజంగా సర్ప్రైజ్ అయినా ఇప్పుడు, ఎందుకంటే నమ్మలేదు. ఆల్రెడీ 1 వీక్ లో వస్తుందని చెప్పారు కదా మీరు.
చూసినావా? నేను మదర్ ప్రోమ్ అన్నా కదా.
ఫస్ట్ మీరు అట్లా చేసిర్రు కదా, నేను నమ్మలేదు.
కాదు, నేను కావాలని చేసినాం మేము అట్లా.
చాలా చాలా thanks.
బాగుందా?
ఇది ఓపెన్ చేసి చూద్దాం ఇప్పుడు ఈ ఫోన్ ఎట్లుందో. మా వాళ్ళైతే నాకైతే సర్ప్రైజ్ ఇచ్చిర్రు. ఫస్ట్ అయితే ప్రాంక్ చేసిర్రు, ఫీల్ అయిపోయినా. ఇప్పుడైతే నిజంగా ఫోన్ అయితే సర్ప్రైజ్గా ఇచ్చిర్రు. సరే ఓపెన్ అయితే చేసి చూద్దాం. అయితే అన్బాక్స్ చేస్తున్నాను. ఇది స్పెషల్గా వీడియోస్ గురించి అయితే మా ఆయన అయితే ఇప్పించింది నాకు.
కొన్నాం, క్లియర్గా ఉంటుంది అది.
ఎప్పుడైనా నమ్మినావా మమ్మీ?
నమ్మినా.
ఇక్కడ నుంచి తీస్తే ఫోన్ వస్తుంది. దాన్ని
ప్యాకింగ్ బాగానే ఉంది.
ఇదే ఫోన్.
ఆగ్నా.
ఇది తీస్తే ఫోన్ వస్తుంది. ఈ ఫోన్ వచ్చేసింది, ఫోన్ వచ్చేసింది. చూసుకో చూసుకొని ఫోన్ చూసుకో. షాక్ అవుతావు. ఫోన్ వచ్చేసింది.
ఫోన్
ఇంకో బాగుంది.
అమ్మో, ఎంత బాగుంది మమ్మీ, బాగుంది. నాకు కలర్ నచ్చింది.
బాగుంది. చాలా చాలా thanks నాకు ఫోన్ ఇప్పించినందుకు.
బాగుంది మమ్మీ.
స్పెషల్గా ఇదైతే వీడియో గురించి అయితే నాకు ఇప్పించిండు. ఇది యాక్చువల్గా 1 వీక్ అయితే టైం చూపించింది, దానిలో 1 వీక్లో వస్తుందని. వీళ్ళు ఫస్ట్ నన్ను అయితే ప్రాంక్ చేసిర్రు మా వాళ్ళు. అయితే ఈ ఫోన్ గురించి అయితే చెప్తాను. ఈ ఫోన్ బ్రాండ్ నేమ్ వచ్చేసి OnePlus Nord CE 4, OnePlus Nord CE 4.
CE4.
ఇంకా దీని గురించి డీటెయిల్గా చెప్పాలంటే
దాంట్లో ఏమొచ్చింది అనేది
mobile phone, power adapter, C cable, quick guide అంట, welcome letter, safety guard, sticker ఇవన్నీ వచ్చినాయి.
welcome లెటరా?
Red cable club membership card కూడా వచ్చిందంట ఇంట్లో. చూద్దాం, ఇంట్లో అయితే ఇవన్నీ ఇచ్చిండు, చూడాలా మరి ఇంట్లో ఉన్నాయా లేవైతే నేనైతే చూసి చెప్తాను.
కానీ ఉన్నాయో లేదో చూసి.
ఓకే, ఇదైతే ఉంది, చార్జర్ అయితే ఉంది.
ఓకే, అడాప్టర్ ఇంకా చార్జర్ ఉంది.
ఇంకా నెక్స్ట్ ఏంది ఇంకా, ఇగో ఇదేదో బాక్స్ లాగా వచ్చిండు, చూద్దాం.
కేబుల్ చూద్దాం.
ఓ ఫోన్ కవర్ కూడా వచ్చింది, దాంతో పాటు ఫోన్ కవర్ వచ్చింది.
ఓకే, ఫోన్ కవర్ బాగుంది. ఫోన్ కవర్ కూడా.
ఇంకా ఇది పిన్, సిమ్ తీసేది పిన్ కూడా వచ్చింది. ఇంకా రెడ్ కేబుల్ క్లబ్ ఇది కార్డ్, ఇదేదో కార్డ్, మెంబర్షిప్ కార్డ్ అని అన్నారు కదా, అదే అనుకుంటా ఇది.
welcome card ఏది మళ్ళీ? ఇదే మెంబర్షిప్ కార్డ్.
రెడ్ క్లబ్ మెంబర్షిప్ కార్డ్ అని ఉంది దీనిపైన అయితే. ఇవన్నీ అయితే వచ్చినాయి. ఫోన్ వెనుక చూసిర్రా ఎంత స్మూత్గా ఉందో, మార్బల్ ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఉంది దాని ప్యాటర్న్ వచ్చేసి.
బాగుంది,
ఇవి వచ్చేసి 2 కెమెరాస్. నాకు తెలిసి ఇది ఫ్లాష్ లైట్ అని అనుకుంటున్నాను, తెలియదు ఇంకా. చూడండి దగ్గర నుంచి అయితే చూపిస్తారు చూడండి, చాలా బాగుంది, చాలా నిజంగా చాలా సాఫ్ట్గా ఉంది ఇది, బాగుంది.
బాగుంది, సాఫ్ట్ ఉంది,
నాకైతే ఫోన్ అయితే చాలా బాగా నచ్చింది.
బాగుంది.
ఇది ఆన్ చేసిన తర్వాత దీని క్వాలిటీ గురించి అయితే చెప్తాను, దాని ఫీడ్బ్యాక్ అయితే ఇస్తాము ఎట్లుంటుంది ఏంటి అని.
ఫీడ్బ్యాక్స్
మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Bye bye.
Bye bye.